తక్కువ బడ్జెట్లో ప్లాట్ కొనాలి. మనం ప్లాట్ కొనే వెంచర్కి అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్ ఉండాలి. ఆ వెంచర్కి చుట్టుపక్కల డెవలప్మెంట్స్ కూడా చాలా అద్భుతంగా ఉండాలి. మనం కొనే ప్లాట్ మనకు అవసరమైనప్పుడు ఎప్పుడు అమ్మాలనుకున్నా ఈజీగా అమ్మగలగాలి. మనం పెట్టే చిన్న పెట్టుబడి తక్కువ టైంలోనే ఎక్కువ రిటర్న్స్ రావాలి. ఇదే కదా ప్లాట్ కొనే ముందు ఎవరైనా ఆలోచించేది. మీకు కూడా ఇలాంటి ఆలోచనే ఉంటే మీ ఆలోచనలకు వాస్తవ రూపం ఉప్పల్లోని శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ రూపొందించిన మనీ ప్లాంట్ టౌన్షిప్. నూట ఇరవై ఎకరాల mega D T C P venture. D T C P norms ప్రకారం forty feet, thirty three feet రోడ్స్తో underground drainage, electricity, twenty four hours security. వీటన్నిటితో పాటు రియల్ ఎస్టేట్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా డీటీసీపీతో పాటు శ్రీగంధం ప్లాంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. పన్నెండు సంవత్సరాలు కంపెనీయే మెయింటైన్ చేసే ఒప్పందంతో పాటు సెలవు రోజుల్లో ఫ్యామిలీతో సహా ఎంజాయ్ చేయడానికి క్లబ్ హౌస్తో కూడిన పదిహేను సంవత్సరాల ఫ్రీ రిసార్ట్ మెంబర్షిప్ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక్కసారి మీరు మనీ ప్లాంట్ టౌన్షిప్ని సందర్శించండి. మీ పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయడానికి అన్ని ప్లాట్స్ సిద్ధంగా ఉన్నాయి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం. మా స్వప్నం, మా లక్ష్యం.
మనకి బయట ఎక్కడ ఎ- ఎలాంటి బిజినెసెస్లో కూడా అంటే ఇలాంటి ఇంత ఇన్వెస్ట్మెంట్ గ్రోత్ అన్నది మనం ఎక్కడా చూడలేము మన రియల్ ఎస్టేట్లో తప్ప.
అంతే, రియల్ ఎస్టేట్ అంతే. ఎవరికైనా అంతే. ఒక ఒక అసోసియేట్ ఒక కస్టమర్కు సమ్ అమౌంట్ వచ్చింది అంటే దాన్ని ల్యాండ్ మీద కాకుండా ఇంకా వేరే మీద ఇన్వెస్ట్మెంట్ చేయడానికి లేదు. అందుకే మేము మా అసోసియేట్ కూడా చెప్పేది అదే, ఎవరైనా రెడీగా ఉంటారు పర్చేజ్ చేయడానికి. మనం.